హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని వెలగపూడి దగ్గర మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం ఎలా నడుస్తుందో చూద్దామండి. ఇది మొత్తం 5 ఎకరాల స్థలము. చూడండి, హెవీ మిషనరీ, చాలా హైటెక్ మిషనరీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది బోర్లు వేసే మిషన్లు, పునాదులు తాకుండా బోర్లు డైరెక్ట్గా బోర్ వేసేస్తాయండి. అక్కడి నుంచి పిల్లలు పైకి లేపుతారు. చూడండి మిషనరీ ఎంత మిషనరీ ఉందో. ఇది వెలగపూడి ఏపీ హైకోర్టు అండి. ఏపీ హైకోర్టు ఇది. ఆ జెండా ఉన్నది ఏపీ హైకోర్టు అండి. కానీ దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ ఏపీ హైకోర్టుకి. ఏపీ హైకోర్టు, అసెంబ్లీ అన్ని దగ్గరలో ఉంటాయండి. వర్కర్స్ కోసం క్వార్టర్స్, ఈ టాయిలెట్ అన్ని కట్టారండి. ఈ ఫ్లడ్ లైట్స్ మాత్రం మన మోడీ గారి సభ కోసం ఏర్పాటు చేసిన ఫ్లడ్ లైట్స్ ఇవి. అది ఏపీ హైకోర్టు. చూడండి మిషనరీ ఎంత హెవీ మిషనరీ అండ్ వర్కర్స్ కూడా చాలామంది పనిచేస్తున్నారు. సెక్యూరిటీ కూడా చాలా టైట్ ఉంది. ప్రతి ఒక్కరిని చెక్ చేసి మరీ సైట్లోకి పంపిస్తున్నారండి. చూడండి, వర్కర్స్ ప్రతి వర్కరు సేఫ్టీ మెజర్స్, హెల్మెట్ అన్నీ సేఫ్టీ మెజర్స్ తీసుకుని పనిచేస్తున్నారు. ఇది ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఈ హౌస్ కన్స్ట్రక్షన్కి కాంట్రాక్ట్ తీసుకుందండి. చూడండి, వర్కర్లు పొద్దున్నే రెడీ అవుతున్నారు వర్క్ వెళ్ళటం కోసం. ఇది డీజిల్ డ్రమ్లు. ఇక్కడంతా డీజిల్, మన మిషనరీకి డీజిల్ కావాలంటే ఇక్కడి నుంచే ఫిలప్ చేసుకుంటాయండి. స్టాక్ పెట్టుకుంటారు, బఫర్ స్టాకు.
ఇది మొత్తం 5 ఎకరాల స్థలం అండి. 5 ఎకరాల్లో ఒక అరెకరం కన్స్ట్రక్షన్ చేస్తారు. మిగతా 4.5 ఎకరాలు ఖాళీగా గ్రీనరీ కోసం అట్టు పెడతారు. ఈ అరెకరంలో 20,000 చదరపు అడుగులు కన్స్ట్రక్షన్ చేస్తారు. మొత్తం 3 ఫ్లోర్లుగా ఉంటుంది బిల్డింగు. 3 ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం సెక్యూరిటీ కట్టి పెడతారండి. సెక్యూరిటీకి అయిన తర్వాత పైన ఫస్ట్ ఫ్లోర్లో చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, పైన లోకేష్ గారు ఉంటారు. లోకేష్ గారికి ఒక ఫ్లోరు, చంద్రబాబు నాయుడు గారికి ఒక ఫ్లోరు, కింద సెక్యూరిటీకి ఒక ఫ్లోరు. మొత్తం 3 ఫ్లోర్తో కడతారండి. మొత్తం 20,000 చదరపు అడుగులు కన్స్ట్రక్షను 5 ఎకరాల స్థలంలో కడుతున్నారు. ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఈ హౌస్ నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకొని చాలా వేగంగా హై టెక్నాలజీతో కడుతున్నారండి. ఎక్కడ సేఫ్టీ సెక్యూరిటీలో ఏమాత్రం రాజీ పడలేదు. ప్రతి వర్కర్ కూడా చూడండి యాప్రాన్ తొడుక్కొని హెల్మెట్ పెట్టుకుంటారు. లోపలికి వెళ్ళేటప్పుడు హెల్మెట్, యాప్రాన్ కంపల్సరీ. సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేసి మరీ పంపిస్తారు లోపలికి ప్రతి వర్కర్ని. చూడండి, మన అమరావతిలో ఫస్ట్ గృహప్రవేశం చేసిన సీఎం గారే అనుకుంటాను. ఎందుకంటే చాలా ఫాస్ట్గా నడుస్తుంది. ఏ బిల్డింగ్ కూడా అంత ఫాస్ట్గా రన్ అవ్వట్లేదు. మన సీఎం గారి హౌస్ ఫస్ట్ గృహప్రవేశం చేసే ఇల్లు అవ్వచ్చు. ఇదంతా సెక్యూరిటీ చూడండి. ఒక 15-20 మంది ఉన్నారు గేట్ దగ్గర సెక్యూరిటీ. లోపలికి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా పరిశీలించి రిజిస్టర్లో పేరు చెక్ చేసి మరీ పంపిస్తున్నారు. వర్కర్ కన్స్ట్రక్షన్ అప్పుడే సెక్యూరిటీ చాలా బాగుంది. ఇది మోడీ గారి సభకు దగ్గరలో ఒక 1.5 కిలోమీటర్ దూరంలో ఉంది. వెలగపూడి సచివాలయానికి, హైకోర్టుకి చాలా దగ్గరగా ఉందండి. చూడండి, వర్కర్లు స్టార్ట్ అయ్యారు పొద్దున్నే 8 o'clock.
పనిలోకి వెళ్తున్నారు. మీరు కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్ కూడా పెట్టండి. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలా, ఏ టాపిక్ మీద కావాలా, అంటే మనం ఐకానిక్ టవర్స్ చూడాలని ఉందా, లేకపోతే మన హైకోర్టు ఎట్లా ఉందో చూపించమని ఏదైనా మీరు కోరితే నెక్స్ట్ వీడియో అది చేస్తానండి. ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. Thank you for watching అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you very much.